విద్యా సంస్థలు సామాజిక బాధ్యతగా ఉచిత వైద్య ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాయి. పెందుర్తిలోని little flowers ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో నిర్వహించిన మెగా మెడికల్ క్యాంపుకు మంచి స్పందన వచ్చింది. మెడికవర్ హాస్పిటల్స్, శ్రీనేత్ర ఐకేర్ ఆసుపత్రుల సౌజన్యంతో నిర్వహించిన మెగా ఉచిత వైద్య శిబిరానికి విద్యార్థులు, తల్లిదండ్రులు, పరిసర ప్రాంతాల ప్రజలు హాజరై వైద్య సేవలు పొందారు.
పెందుర్తిలోని little flowers ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూడు దశాబ్దాలుగా ఎన్నో విద్యా కుసుమాలను సమాజానికి అందించింది. పాఠశాల దివంగత ప్రిన్సిపాల్ మంతెన పద్మావతి నేతృత్వంలో లిటిల్ ఫ్లవర్స్ హై స్కూల్ గ్రామీణ, పట్టణ ప్రాంత విద్యార్థులకు విలువలతో కూడిన విద్యను అందించింది. మంతెన పద్మావతి భౌతికంగా లేకపోయినా ఆమె ఆశయాలను కొనసాగిస్తూ పాఠశాల విజయపథంలో ముందుకు సాగుతూనే ఉంది. కేవలం విద్యార్థులను తరగతి గదులకే పరిమితం చేయకుండా వారిలోని ఆసక్తిని గుర్తించి అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు యాజమాన్యం ఎప్పుడూ ముందుంటుంది. సండేను ఏదో ఆనందంగా ఫండేగా భావించే ఈ రోజుల్లో little flowers ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఓ ముందడుగు వేసి పెద్ద సామాజిక సేవా కార్యక్రమానికి తెరతీసింది. మెగా మెడికల్ క్యాంప్ను పెందుర్తి little flowers ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ప్రాంగణంలో పెద్ద ఎత్తున నిర్వహించారు. పాఠశాల కరస్పాండెంట్ కేఎస్ఎన్ రాజు నేతృత్వంలో మెడికవర్ హాస్పిటల్ సౌజన్యంతో నిర్వహించిన మెగా మెడికల్ క్యాంపుకు అనూహ్య స్పందన వచ్చింది. శ్రీనేత్ర ఐకేర్, శ్రీ వెంకటేశ్వర పుష్పగిరి కంటి ఆసుపత్రి, జిల్లా అంధత్వ నివారణ సంస్థల ఆధ్వర్యంలో కంటి వైద్య శిబిరం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ వైద్య నిపుణులు, Medicover hospital senior gynaecologist doctor B Lakshmikondamma, consultant paediatrician doctor Priyanka Vemuri, S D V news channel executive editor Penmetsa Satyanarayana రాజులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అతిథులను పాఠశాల ఎన్సీసీ క్యాడెట్స్, విద్యార్థులు, యాజమాన్యం సాదరంగా స్వాగతించారు. అనంతరం శిబిరాన్ని ప్రారంభించారు. దివంగత ప్రిన్సిపాల్ మంతెన పద్మావతి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ శిబిరంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పరిసర ప్రాంతాల ప్రజలకు ఎత్తు, బరువుతో పాటు B P, sugar, E C G, pap smear వంటి వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. అవసరమైన వారికి మందులు పంపిణీ చేశారు. సర్జరీలు అవసరమైన వారికి సిఫార్సు చేశారు. ప్రముఖ వైద్యులు డాక్టర్ లక్ష్మీ కొండమ్మ, డాక్టర్ ప్రియాంక వేమూరులతో పాటు Medicover hospitals assistant cardiologist doctor Bhagyaraju, assistant oncologist doctor Vasavi, assistant general physician doctor రిషీలతో పాటు వెంకటేశ్వర పుష్పగిరి కంటి ఆసుపత్రి వైద్య నిపుణులు డాక్టర్ ఎంఎస్ఎల్ రాజు, డాక్టర్ సాయిరాములు శిబిరంలో వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా అతిథులను పాఠశాల యాజమాన్యం సత్కరించింది.
లిటిల్ ఫ్లవర్స్ హై స్కూల్ యాజమాన్యం నిర్వహించిన వైద్య శిబిరం తమకెంతో ఉపయోగపడిందని స్థానికులు అన్నారు. ఇలాంటి శిబిరాలు నిర్వహించడం ద్వారా తమలాంటి వారికి ఎంతో మేలు జరుగుతుందని చెప్పారు.
సూర్యకుమార్ సార్, లిటిల్ స్కూల్స్కి వచ్చాము. అదే హెల్త్ గురించి అని. బాగానే ఉంది సార్, బాగా చూశారు.
My name is Revathi. Ham little flower స్కూల్కి వచ్చాం. అండ్ డైట్ కాలేజ్కి వచ్చాం. బాగానే చేస్తున్నారు, అంతా బాగానే ఉంది సార్. బాబుకి హెల్త్ కోసం జలుబు, దగ్గు ఎక్కువ ఉంది, దానికోసం వచ్చాం.
పెందుర్తిలోని little flowers English medium high school యాజమాన్యం నిర్వహించిన మెగా మెడికల్ క్యాంప్ మంచి ఇనిషియేటివ్ అని వైద్యులు డాక్టర్ లక్ష్మీ కొండమ్మ, డాక్టర్ ప్రియాంక వేమూరిలి అన్నారు. విద్యా సంస్థలో ఇలాంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం ఎంతైనా అవసరమని చెప్పారు. విద్యార్థుల ఆరోగ్య సమస్యల పరిష్కారానికి ఎంతో దోహదపడుతుందని, పిల్లల్లో ఇలాంటి శిబిరాల ద్వారా అవగాహన పెరుగుతుందని అన్నారు. ముప్పై ఏళ్లుగా విద్యాసేవలో ముందుకు సాగుతున్న little flowers English medium high school యాజమాన్యం సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని చెప్పారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ లక్ష్మీ కొండమ్మ, గైనకాలజిస్ట్. మెడికవర్ హాస్పిటల్లో నేను సీనియర్ కన్సల్టెంట్ గైనకాలజిస్ట్గా చేస్తున్నాను. I have an experience of fifteen years. ఈ గైనకాలజిస్ట్గా నేను I give my services to all the female staff, pregnancies, తర్వాత వాళ్ళ క్యాన్సర్ సంబంధించి వాళ్ళకి పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోవడం, వైట్ డిశ్చార్జ్, ఇలాంటి కంప్లైంట్స్ అన్నీ కూడా నేను హ్యాండిల్ చేస్తూ ఉంటాను. అయితే ఈరోజు మన వైజాగ్లో లిటిల్ ఫ్లవర్స్ స్కూల్ యాజమాన్యం వారు ఏదైతే ఈ క్యాంప్ కండక్ట్ చేశారో, I'm very thankful for them. ఎందుకంటే schools are the right places. స్కూల్స్లోనే మనం పిల్లలకి మనం ఎడ్యుకేషన్ గురించి, చదువు గురించి చెప్తాము. అలాగే హెల్త్ గురించి కూడా వాళ్ళకి మనం అడ్వకేట్ చేయాలి, వాళ్ళకి చెప్పాలి. సో ఇలా క్యాంప్స్ కండక్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి నాటుకుపోతుంది వాళ్ళ హృదయాల్లో. They will realize what is the importance of these camps, what is the importance of health, health యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎవరి హెల్త్ వాళ్ళే చూసుకోవాలి. ఆ చిన్నపిల్లల కాడి నుంచి కూడా they have to be aware. వాళ్ళు ఒక అవగాహన ఉండాలి. మనము హెల్త్ అంటే నాకు దగ్గు వచ్చింది, లేకపోతే నాకు కడుపు నొప్పి వస్తుంది, లేకపోతే నేను సరిగా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, లేకపోతే నా కళ్ళు సరిగా కనిపించట్లేదు క్లాస్కి వెళ్ళినప్పుడు, లేకపోతే నాకు పీరియడ్స్ రెగ్యులర్గా రావట్లేదు, లేకపోతే నాకు రోజు నిద్ర సరిగా పట్టట్లేదు, ఇలాంటి కంప్లైంట్స్ ఏవైనా పిల్లలు చదువుకున్నప్పుడు కానీ వాళ్ళ కంప్లైంట్స్ వాళ్ళు ఐడెంటిఫై చేసి వాటిని వాటికి ప్రాబ్లం ఏంటనేది వాళ్ళ పేరెంట్స్తో కన్వే చేయగలిగి ఉండాలి, వాళ్ళ టీచర్స్తో కన్వే చేయగలిగి ఉండాలి. కన్వే చేసిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
నేను డాక్టర్ ప్రియాంక అండి, pediatric consultant from Medicover Hospitals. Little Flower School వాళ్ళు తీసుకున్న ఇనిషియేటివ్ రియల్లీ చాలా హర్షణీయమైంది. యూజువల్లీ ఈ రోజుల్లో అందరికీ కావాల్సిందైతే హెల్త్ అవేర్నెస్. దో అంటే children are becoming more and more I Q powered. ఇప్పుడున్న పిల్లలకి ఉండే ఈ హెల్త్ డిజార్డర్స్ మీద కానీ, ఆ తర్వాత స్ట్రెస్ డిజార్డర్స్ మీద కానీ అవేర్నెస్ కలిగించడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. రెగ్యులర్లీ సండేస్ని అన్నిటిని ఫన్ డేస్ కిందనే కాకుండా ప్రాపర్ వేలో యూటిలైజ్ చేసుకునేలాగా ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం it is really happy thing. And thirty plus years అయింది ఈ little flower school, and the way they have built themselves is really appreciable. And ఇక్కడికి వచ్చి ఇట్లాంటి సర్వీస్ ఇవ్వడం, వీళ్ళందరితో ఇంటరాక్ట్ అవ్వడం మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అండ్ పిల్లల్లో వచ్చే మెయిన్ బిహేవియరల్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు ఉంటున్న ఓవర్ స్ట్రెస్ ఇన్ ఎడ్యుకేషన్ వల్ల ఉండే ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేసేదానికోసం ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలనే అవేర్నెస్ స్కూల్కి ఉండడం it is really commendable, and thank you.
విద్యార్థులకు ఉపయోగపడేలా వైద్య శిబిరాలు నిర్వహించాలని దివంగత ప్రిన్సిపాల్ మంతెన పద్మావతి ఎప్పుడూ కోరుకునేవారని స్కూల్ కరస్పాండెంట్ కేఎస్ఎన్ రాజు అన్నారు. నర్సింగ్ కాలేజీ ఏర్పాటు చేసి వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వాలనేది ఆమె ఆకాంక్షని చెప్పారు. తమ పాఠశాలలో విద్యతో పాటు అన్ని రంగాల్లోనూ ప్రాధాన్యత ఇస్తామని, ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం ఆనందంగా ఉందని అన్నారు.
ఈరోజు మెగా హెల్త్ క్యాంపు మనం ఇలా కండక్ట్ చేస్తున్నామంటే మెడికవర్ యొక్క గొప్పతనం అండి. మా ఎప్పటి నుంచో మేము విద్యతో పాటు వైద్యాన్ని కూడా అందించాలని మా ప్రిన్సిపల్ మేడం పద్మావతి గారి యొక్క కోరిక. నర్సింగ్ కాలేజ్ స్టార్ట్ చేసి పెందుర్తికి, చుట్టుపక్కల గ్రామాలకి మంచి ఆరోగ్యాన్ని అందించాలి, అవేర్నెస్ తెలియచేయాలి పిల్లలకి. ఇప్పుడు రోజుల్లో ఆడపిల్లలు చిన్నప్పటి నుంచే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ ప్రాబ్లమ్స్ తల్లిదండ్రులు చెప్పలేక వాళ్ళ వాళ్ళే సతమవుతున్నారు. అలాంటి వాటిల్లో అన్నీ కౌన్సిలింగ్ చేయించి చేయించాలని చాలాసార్లు కోరుకుని ఇటువంటి క్యాంపులు చేద్దాం అనుకునేలాగా మేము మిస్ అయ్యామండి. ఆవిడ కో- కోరికని ఈ విధంగా తే అనాలని మనం మెడికవర్లతో టైఅప్ అవుతా ఇమీడియట్ ఓకే అని మంచి ప్రియాంక మేడంను, మన లక్ష్మీ మేడం గారిని మంచి స్పెషలిస్ట్ని పంపించారు. చిల్డ్రన్ స్పెషలిస్టులు, gynaecology, oncologist, general physician, plus Pushpagiri hospital నుంచి మన ఎంఎస్ఎం రాజు గారు ఆర్థోమెడిక్ ఆప్థమాలజిస్ట్లో వచ్చి ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు అంతా గ్రూప్.
తమ పాఠశాలలో ఇలాంటి మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం ఆనందంగా ఉందని school admin director Akshit Varma, academic director Vaishnavi Varma, executive member Anvitha వర్మలు తెలిపారు. విద్యతో పాటు వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వాలన్నదే తమ లక్ష్యమని అన్నారు. సహకరించిన మెడికవర్, వెంకటేశ్వర పుష్పగిరి కంటి ఆసుపత్రి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు.
Thank you for being here. Mm, mm, I would like to first thank the media people for coming and, and covering this event. So, because of the mechanical lives, many people are not aware of many problems until they are serious. So, we are conducting this camp as an opportunity so that they could get their test check, they could get the test done and meet various people across various departments. So that would be a great opportunity for them. So along with this, uh, we'd like to thank the Medicover Hospital for collaborating with us and making this a good event.
Uh, today uh, we welcome all the parents, teachers, the media people, uh, our uh, guests here uh, for the medical camp that we are conducting here at Little Flowers uh, English Medium High School, Pendurthi. Uh, though, uh, as a school, uh, we believe that uh, not not just education is important, pro- providing good health care is also important, and being aware of the health care and the needs that their uh, health ne- uh, need is very important. Uh, so this is an opportunity for all the parents and students to uh, get good uh, checkups done and uh, get the help that they uh, need.
Uh, good morning, one and all. Uh, I'm uh, Anvita Verma, the daughter of uh, the correspondent Sir uh, K S N Raju Garu. I am very thankful for um, uh, Medicover Hospitals for uh, having an amazing event in here. It feels uh, we feel very blessed to have uh, such great doctors. We have an oncologist here, a gynecologist, a pediatrician, and uh, an or- orthopedician. It feels very nice uh, to have uh, such great um association with uh, Medicover Hospitals. Each one of uh, the parents should take a great stand, and it would be great if they use this uh, as an opportunity. Thank
విద్య, వైద్యం సమాజంలో చాలా కీలక రంగాలు. Little Flowers English Medium High School ఎంతోమంది విద్యార్థులను మూడు దశాబ్దాలుగా ఉన్నతంగా తీర్చిదిద్దుతోంది. సామాజిక సేవలో కూడా ముందున్నామంటూ మెగా మెడికల్ క్యాంపు ద్వారా చూపించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.